ఓ ఓ అంకుల్, ఓ ఓ అంకుల్,
ఏమైందిరా?
ఓ ఇక్కడ చూడండి, ఏం లేదు. అయ్యో అయ్యో, ఇది చూడండి, అయ్యయ్యో ఉట్టిది, ఇది భయపడకండి అంకుల్, ఉట్టిది, భయపడకండి.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
హలో అంకుల్, ఒకసారి రండి. కొత్తగూడెం ఎక్కడ? ఈడ కొత్తగూడెం ఎంత
ఇక్కడే మేడం, ఒక రెండు కిలోమీటర్లు ఉంది.
రెండు ఉంటుందా?
ఉమ్, దగ్గరికి వచ్చేసారు.
ఎట్లా అంటే ఒకటే రూటా మారలేదేమని ఉంటుందా?
ఎటు మారవసలు, స్ట్రైట్ రోడ్డు వెళ్ళిపోవటం.
కొత్తగూడెం ఊరు వస్తుందా?
ఉమ్, మేడం.
మీరు అట్ట ఏమన్నా వెళ్తురా?
ఆ, వెళ్తున్నాను మేడం.
ఎక్కడికి?
నేను ఇక ఇక్కడ కంపెనీ ఉంది ఒకటి, కంపెనీ కాడికి వెళ్తున్నాను.
కొత్తగూడెం యువతలు ఉంటుంది.
ఆ, ఉమ్, వస్తాను మేడం.
వస్తారా? దించుతా.
ఆ, ఓకే మేడం, రైట్ మేడం.
ఏం చేస్తుంటారు?
ఆ, వ్యవసాయమే మేడం.
అవునా, ఓకే.
ఆ, వ్యవసాయం చేస్తాం, ఇంటికాడే ఉంటాం, పొలం వెళ్ళి వస్తుంటాం. ఉమ్.
సీట్ బెల్ట్ పెట్టుకోరా? ఆడ సీట్ బెల్ట్ ఉంటుంది, అవతల ఉంటుంది చూడు.
ఎట్లాగైనా మేడం పెట్టుకునేది?
అంతే అంతే.
ఓకే.
ఏం చేస్తుంటారు మీరు?
వ్యవసాయం మేడం.
ఎంతమంది పిల్లలు?
ఒక అమ్మాయి, ఒక అబ్బాయి.
ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
ఆ, సరే మేడం, మీ మీరేం చేస్తారు మేడం? ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేనా?
ఆ,
నేను ఇక్కడనే కొత్తగూడెం వెళ్ళాలి.
ఆ. ఫ్యామిలీ ఎవరు లేరా మేడం? ఒక్కళ్ళే వస్తున్నారు?
నేను ఒక్కదాన్నే ఉంటా కార్లో.
ఆహా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఒక్కదాన్నే ఉంటా.
ఉమ్.
నేను దొంగతనాలు చేస్తుంటా.
ఏం మేడం జోక్ చేస్తున్నారా?
దొంగతనాలు అంటే షాప్లలో పోయి ఏం దొంగతనం చెయ్యను.
ఉమ్. అదే మేడం. ఉమ్.
నార్మల్గా ఎవరన్నా ఇట్లా వస్తారు కదా, ఇట్లా లిఫ్ట్లు ఇచ్చి ఎక్కించుకొని వాళ్ళతో డబ్బులు తీసుకుంటా.
ఆ, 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 ఆ.
ఇట్లా లిఫ్ట్లు ఇచ్చి ఎక్కించుకొని వాళ్ళతో డబ్బులు తీసుకుంటా. అంటే లిఫ్ట్లు ఇస్తా ఇట్లా ఎవరికైనా, నాకు పైసలు అంటే జాబ్ ఏం చెయ్యను నేను.
ఏం అదేలే, అదే మేడం. ఆహా, అట్ట కాదులే, నాతో ఏమో జోక్ చేస్తున్నారు అనుకున్నాను మేడం.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
జోకా?
ఉమ్. ఆ, ఆ, ఏం చేస్తున్నారంటేను, అదే మీరు మీరు ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి జో జోక్ చేస్తున్నారు అనుకున్నాను మేడం.
జోక్ లాగుందా? లేదు, నేనే నేను నిజంగా చేస్తా, దొంగతనాలు చేస్తా.
ఉహుం. సరే మేడం, అయితే సరే నేను ఆ, కాదు, నా స్టాప్ వచ్చింది, దిగుతాను మేడం.
మీది ఇంకా కంపెనీ మస్తు దూరం ఉంది.
కంపెనీ దగ్గరికి వచ్చింది మేడం.
తెలుసు నాకు ఎంత దూరం ఉందో అది.
రెండు అడుగులు
మా ఊరు ఇదే, ఇట్లకెళ్ళి తిరుగుతా నాకు తెలియదా?
కాదు మేడం, నేను రెండు అడుగులేక నడిచి వెళ్తాను, దిగి వెళ్తాను. రెండు అడుగులేక నడిచి వెళ్తాను, దిగి వెళ్తాను మేడం.
చాలా సెకలు ఉన్నారా నీలో.
అయితే చెప్పేది నువ్వు, నేను దొంగతనాలు చేస్తా, నాకు ఒక యాభై వేలు అరవై వేలు కావాలి ఇప్పుడు ప్రస్తుతానికి, అర్జెంటుగా ఉంది. పొద్దున్న నుంచి తిరుగుతున్నా, ఎవరు ఎక్కలే నా కారు. నువ్వు ఎక్కినావు, నీకు భూమి ఎంత భూమి ఉంది, ఏంది పైసలు ఎన్ని, బ్యాగ్లో ఏమన్నా పైసలు ఉన్నాయా?
ఏంటి?
బ్యాగులో పైసలు ఏం లేవు మేడం. అంటే పైసలు తెచ్చుకోవటానికి వెళ్తున్నాను మేడం, తెచ్చుకో మళ్ళీ రావాలి.
ఆహా, ఇప్పుడు మీ కంపెనీలో పైసలు తీసుకుని వస్తా.
కంపెనీలో పైసలు తీసుకురావాలి, అందుకే చెప్పాను మేడం. టిఫిన్ కూడా చేయకు టిఫిన్ కూడా చేయకుండా వెళ్తున్నాను అన్నాను.
ఎంత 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 ఇస్తున్నారు company?
One one lakh madam, one one lakh madam, one lakh.
ఎందుకు ఎందుకు నీకు ఇస్తున్నారా వాళ్ళు?
అక్కడ నేను మొన్నటిదాకా పని చేసింది ఉంది, మా పిల్లలు వాళ్ళు పని చేస్తే వాళ్ళు పేమెంట్ ఇస్తానన్నారు. ఆ అమౌంట్ కోసం వెళ్తున్నాను మేడం.
సరే ఇయ్యి మరి నాకు లక్ష రూపాయలు నాకు ఇచ్చేసి ఇప్పుడు తీసుకున్నాడు.
వెళ్ళి తేవాలిగా మేడం, మీరు ఇక్కడ ఇక్కడ ఉండండి, పోనీ వెళ్ళి తీసుకొస్తాను మేడం, వెళ్ళి తీసుకొస్తాను. మరి
నాకు ఇప్పుడు మీ దగ్గర ఎంత ఉన్నాయి కావాలి ఫస్ట్ పైసలు,
నా దగ్గర ఏం లేవు మేడం, ఓన్లీ ఛార్జీలకే ఉన్నాయి మా మేడం. Forty rupees
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
అంతేనా?
ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి.
ఎందుకు బ్యాగ్ తీ, బ్యాగ్లో ఏమైనా ఉన్నాయేమో నాకు కావాలి ఇప్పుడు, యాభై వేలు కావాలి. తీ జోబులలో తీ, ఏమైనా ఉన్నాయేమో.
జేబుల్లో కూడా ఏం లేవు మేడం, నిజం చెబుతున్నాను మేడం, నిజం చెబుతున్నా, జేబులు కూడా ఏం లేవు, నిజం చెబుతున్నా, జేబులు కూడా ఏం లేవు.
తీయేమన్నా ఉంటే. నీ భూమి ఎంత ఉంది నీకు?
ఇది భూమి భూమి నాకు మూడు ఎకరాలు ఉంది మేడం, మూడు ఎకరాలు ఉంది. మూడు ఎకరాలు కౌలుకి కౌలుకి ఇచ్చి వస్తా ఇచ్చాను, వాళ్ళు కౌలు చేస్తూ ఉంటారు, ఇస్తారు మేడం. ఎందుకంటే నా వయసు ఏజ్ బార్ అయిపోయింది కదా, ఏజ్ బార్ అవటానా నేను చేయలేక వాళ్ళ కౌలుకి ఇచ్చాను. నాకు ఫిఫ్టీ థౌజండ్ కౌలు ఇస్తారు వాళ్ళు. ఇక మేడం ఏం లేవు, బట్టలే ఉంది బ్యాగులో, ఇంకేం లేవు.
Women.
పైసలు ఉంటే తీ, నాకు పైసలు కావాలి ఇప్పుడు.
పైసలు లేవు మేడం, పైసలు లేవు, పైసలు లేవు, ఇదే ఉందా నా దగ్గర, ఇంకేం లేవు, చూసుకో మేడం.
పైసలు ఏమి? పైసలు ఏం లేవా మీతో?
పైసలు ఏం లేవు మేడం, ఏం లేవు.
నాకు పైసలు కావాలి మరి ఇప్పుడు.
పైసలు కావాలంటే చెప్పాను కదా మేడం, నేను నేను వెళ్ళి వచ్చేటప్పుడు తీసుకుని వస్తాను.
అంటే ఇప్పుడు నన్ను తప్పించుకొని పారిపోదామనియా?
తప్పించుకుని పారిపోతాం కాదు మేడం, నేను ఏం చెప్పాను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఫస్టే చెప్పా కదా, నేను టిఫిన్ కూడా చేయలేదు, ఏం తినలేదు, ఆకలి అవుతుంది ఒక పక్క.
అయినా కానీ నాకు అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనుక్కోవాలి కదా, వాళ్ళ దగ్గర తీసుకుని అమౌంట్ తీసుకుని వద్దామని వెళ్తున్నా. అది ఉమ్.
ఇదేంది తెలుసా? మత్తు మంది అంటారు దీన్ని.
ఉమ్.
ఇట్లా కొట్టి ముక్కుకు పెడితే మత్తు మంది ఇది, మంది ఇది.
ఆహా.
వాసన వస్తుందా?
ఆహా. ఆ.
ఇది ముక్కు కొడితే స్పృహ తప్పి పడిపోతారు.
ఆ.
అప్పుడు నేను తీసుకుపోయి కిడ్నాప్ చేస్తాను. నేను చేసి మీ వాళ్ళకి ఫోన్ చేస్తా, మూడు ఎకరాల భూమి అమ్మి నాకు పైసలు కావాలి.
ఆ.
అట్లా ఇస్తావా? ఇప్పుడే యాభై వేలు ఇస్తావా?
సరే మేడం, యాభై వేలు కాదు మేడం, వన్ లాక్ వాళ్ళు ఇచ్చిన వన్ లాక్ నీకు ఇచ్చేస్తా. ఆ, నా మాట నమ్మండి. ఆవు పులిలాగా నన్ను అనుకోవద్దు, ఆవు పులిలాగా నన్ను అనుకోవద్దు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా.
నేను గ్యారంటీ ఆవునే, నేను పులిని కాదు. మిమ్మల్ని ఏం చేయను. ఆ ఆవులాగానే నేను నా మే- నమ్మకం మీద మీ వాళ్ళ దగ్గర లక్ష రూపాయలు తీసుకుని వచ్చి మీకు ఇస్తా.
ఏమొద్దు నీ లక్ష రూపాయలు.
ఉమ్.
ఫస్ట్ నాకు మీ ఇంటి మీ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేయండి. ఫోన్ చేసి కిడ్నాప్ చేసి పైసలు కావాలని చెప్పండి. ఇంకేమన్నా ఉంటే తీ పైసలు తీ. అవి ఇక్కడి ఏమున్నాయితే
ఫోన్ మేడం, పైసలు అయ్యే మేడం ఉంది, అంతే మేడం.
ఇంకా చూడు అవతల జేబులు ఏమైనా ఉన్నాయేమో చూడు. అయ్యా ఏడుస్తున్నారా? ఓ ఓ అంకుల్, ఓ ఓ అంకుల్,
ఏమైందిరా?
ఓ ఇక్కడ చూడండి, ఏం లేదు. అయ్యో అయ్యో ఇది చూడండి, అయ్యయ్యో ఉట్టిది ఇది, భయపడకండి అంకుల్, ఉట్టిది భయపడకండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఉట్టిదే ఇది. ఇగో కెమెరా కనిపిస్తుందా?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
అయ్యో ఉట్టిది, ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ చూడండి, ఏం లేదు ఇది. ఇది ఇది ప్రాంక్ అంటారు దీన్ని.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
కొంచెం కొన్ని కొన్ని వాటర్ తాగండి. ఇదిగో ఉట్టిది ఇది, కొంచెం వాటర్ తాగండి. ఇక అంకుల్ ఒకసారి చూడండి, ఉట్టిదే ఇది అంతా ప్రాంక్.
మ- మరి మీకు నేను లక్ష రూపాయలు తెచ్చిస్తానన్నా మీరు నమ్మలేదు నన్ను. ఆ, మీరు నమ్మకుండా నన్ను ఇలా చేస్తున్నారు. మరి ఇప్పుడు నేను ఏం చేసేది?
అయ్యో ఉట్టిదే ఇది, మీరు టెన్షన్ అడకండి.
ఆ?
అయ్యో ఉట్టిదే. ఇక్కడ చూడు ఒకసారి, నా సైడ్ చూడు, కొన్ని నీళ్ళు తాగు, తాగేసి ఆయన నీళ్ళు తాగు. ఒక్క నిమిషం ఇక్కడ చూడండి, ఇదంతా ఉట్టిదే, భయపడకండి. సరే ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. కళ్ళు తుడుచుకో, కళ్ళు తుడుచుకో ఒకసారి.
ఎప్పుడైనా ఎవరిదన్నా కార్ ఎక్కిరా?
కారు ఎక్కల. ఇక నలుగురు ఉన్న ఉన్న ఉన్నది ఎక్కాను. ఒక ఒకళ్ళిద్దరిది ఎక్కలేదు అంతే.
ఇట్లా ఎవరి కార్లు అంటే అలా కార్లు ఎక్కొద్దు.
ఉమ్.
ఎక్కితే ఇగో ఇట్లా పైసలు గుంజుకోవడము, నిన్ను చంపేయడము, గొంతు కోసేయడము, మళ్ళీ ఎవరినైనా చంపి మీ మీద వేయడము, కార్ల బాడీలను తీసుకొచ్చుకుంటారు చంపే కన్ను.
ఉమ్. అదేగా మరి.
సో అవన్నీ ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయొద్దనే మీకు ఒక చిన్న హింట్ ఇయ్యనికే నేను ఇది చేసిన. అంటే మీకు అలాంటి అవగాహన రానికే. భయపడ్డారా?
భయపడ్డాను మేడం, భయపడ్డాను మేడం.
ఏం లేదు, ఏం లేదు, ఇది అంత ఉట్టిదే మా ఛానల్. ఇగో ఛానల్ ఇది, ఇదంతా ఉట్టిదే, ప్రాంక్ చేస్తున్నా నేను, భయపడకండి.
ఆ, ఆ.
ఉట్టిదే, నేను ఇట్లా వీడియోలు చేస్తూ ఉంటా, ఫోన్లో చూపిస్తా కానీ నేను నేను ఇట్లా వీడియోలు చేసుకుంటూ ఉంటా.
ఉమ్.
అంటే ఎవరైనా తెలియని వాళ్ళ కార్లు ఎక్కితే ప్రాబ్లం అవుతుంది అనేసి చూపిస్తా కానీ మీరు భయపడకండి.
ఉమ్. సరే సరే, మీ పేరు ఏం మేడం?
ఒక నిమిషం ఆగండి. నా పేరు మాధవి. ఇగో ఈడ నేనేనా కార్నేనా ఎక్కింది ఒక మనిషి?
ఉమ్. ఆ, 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 ఎక్కాడు మేడం.
ఇగో ఈడ కూడా నేనేనా?
ఆ, అది.
ఇగో ఇట్లా కార్లు చేస్తే ఇగో ఈ ముసలామె కూడా నీలానే ఏడ్చింది చూడు.
ఆ, ఆ, అది. ఆ, అర్థమైంది మేడం.
అర్థమైందా? భయపడకండి, ఉట్టిదే ఇదంతా.
ఉమ్. ఆ.
నవ్వండి. ఎవరు ఎవరి కార్లు ఎక్కొద్దు ఇంకోసారి, ఓకేనా? నవ్వండి, ఎవరి కార్లు ఎక్కొద్దు.
ఓకే మేడం, ఓకే మేడం. ఆ,
కళ్ళు తుడుచుకోండి. నేను మీరు భయపడితే నేను భయప నాకు ఏడుపు వస్తుంది. నేను ఏదో తెప్పిద్దాం అనుకున్నా.
ఆ, కాదు, ఏం పర్లేదు, నా కోడలు లాంటిది అని.
ఏం భయపడకండి,
ఏ అవునమ్మా.
ఏం భయపడకండి, సరేనా?
ఆ, సరే, ఓకే.
నేను ఉట్టిదే ఇదంతా, మీరే భయపడ్డే అనవసరంగా భయపెట్టించిన, ఓకేనా?
సరే, ఓకే ఓకే మేడం.
మీ ఇంటికాడ దించుతా, మీరు ఏడ దిగాలో ఆడ దించుతా, భయపడకండి, ఓకేనా?
ఆ, సరే, ఓకే.
ఎవరి కార్లు ఎక్కొద్దు ఇంకోసారి.
ఆ,
ఎవరైనా కార్లు ఎక్కియండి, ఈ బైక్ ఎక్కండి, ఫ్రీగా ఎక్కించుకుంటా అంటే ఎక్కకండి, ఓకేనా?
అదే. ఓకే మేడం.
ఇగో మీ పైసలు, మీ ఫోన్ ఇగో, ఓకేనా?
ఆ, ఆ, ఓకే మేడం.
ఇగో టికెట్, సరేనా?
ఉమ్, సరే. ఆ, ఆ, సరే మేడం, సరే మేడం.
భయపడొద్దు, ఓకేనా? అందుకే అర్థమైంది కదా నేను ఎందుకు చేసిన ఈ వీడియో అని.
అర్థమైంది మేడం, అర్థమైంది.
మా ఛానల్కి హాయ్ చెప్పు.
హాయ్.
నవ్వాలి మీరు, లేకపోతే వాళ్ళంతా నన్ను తిట్టుకుంటారు, కింద కామెంట్లు ఘోరంగా పెడతారు ఇక నన్ను.
ఏమండి? ఆ, నమస్తే అండి.
సరే, మా ఛానల్కి హాయ్ చెప్పండి. ఎవరు తిట్టుకోకండి నన్ను, ఆయన ఏడ్చాడని.
హాయ్. హాయ్. ఆ, ఎవరు తిట్టుకోకండి. ఆ,
జస్ట్ నేను ఒక ప్రాంక్ చేద్దాం అనుకున్నా కానీ అది రియల్గా అయింది, ఓకేనా? హాయ్ బాయ్ చెప్పండి మా ఛానల్.
ఆ, ఓకే. హాయ్.